Andhra Pradesh రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో అధికార ప్రతిపక్ష పార్టీలు ఒక పార్టీపై ఒకటి తీవ్ర స్థాయిలో Social Media వేదికగా దాడికి దిగుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన విజయవాడలో రాయి దాడి ఘటన జరిగిన తర్వాత ఆ గాయానికి కుట్లు పడ్డాయని బ్యాండేజీ వేసుకుని జగన్ ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్న విషయం తెలిసిందే. అయితే Social Media వేదికగా జగన్ బ్యాండేజీ వేసుకుని కనిపించడం పైన మీమ్స్ మూతమోగుతున్నాయి. ఇక తెలుగుదేశం పార్టీకి, Janasena పార్టీకి మద్దతుగా ఉన్న కొందరు ముఖాలకు బ్యాండేజీలు వేసుకుని సోషల్ మీడియాలో జగన్ను తమదైన శైలిలో ఎద్దేవా చేస్తున్నారు. జగన్ సోదరి సునీత జగన్ బ్యాండేజీ విషయంలో సలహా ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన రచ్చ కొనసాగుతుంది. దీంతో తాజాగా జగన్ బ్యాండేజీ తీసేయడంతో TDP జగన్ తీరును ట్రోల్ చేస్తుంది. బ్యాండేజీ వేసుకుని ఎన్నికల ప్రచారం చేస్తున్న జగన్కు ఆయన సోదరి డాక్టర్ సునీత జగన్కు గాయం కావడం దురదృష్టకరమని అంటూనే వైద్యపరంగా ఎవరో తప్పుడు సలహాలు ఇస్తున్నారని, గాయం లేనప్పుడు ఎక్కువ రోజుల పాటు బ్యాండేజీ వేసుకోవడం మంచిది కాదన్నారు. దానివల్ల సెప్టిక్ అయ్యి గాయం ఇంకా పెద్దది అవుతుందన్నారు. గాయాన్ని మామూలుగా గాలికి వదిలేస్తే అది త్వరగా మానుతుంది అని చెప్పారు. ఓ డాక్టర్గా బ్యాండేజీ తీసేస్తే మంచిదని తాను సలహా ఇస్తున్నాను అని సునీత చెప్పారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు జగన్ బ్యాండేజీ తీసేశారు. దీంతో TDP డామిడ్ బ్యాండేజీ కదా అడ్డం తిరిగింది అంటూ Social Media వేదికగా పోస్టు పెట్టింది. అంతేకాదు, బ్యాండేజీ పోయింది, కనీసం బుర్ర మీద మచ్చ కూడా లేదు, కుట్లు వేస్తే కనీసం ఆ ఆనవాళ్లు కూడా లేవు అంటూ పోస్ట్ చేసింది. జగన్ గాయం తాలూకు చిన్న మచ్చ కూడా ఆయన ముఖం మీద లేకపోవడంతో ఇదెలా సాధ్యమంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ కూడా జగన్ బ్యాండేజీపై పోస్టు పెట్టారు. ప్రజల Trolling దెబ్బకు బ్యాండేజీ మాయం, జూమ్ చేసి చూస్తే దెబ్బ మటుమాయం అంటూ ఆయన జగన్ ఫోటోలతో పోస్టులు పెట్టారు. మొత్తానికి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించి ఏ చిన్న విషయాన్ని కూడా Social Media వేదికగా ట్రోల్ చేస్తున్నారు ఏపీ పొలిటీషియన్స్.